ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి annadata sukhibhava ద్వారా రైతులకి గుడ్ న్యూస్ చెప్పేందుకైతే సిద్ధమైంది. ఇప్పటికే విడుదల చేసిన annadata sukhibhava పీఎం కిసాన్కి సంబంధించి మొదటి విడత నిధులను ఆగస్టు రెండో తారీఖున అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి రెండో విడత నిధులకు సంబంధించి దీపావళి రోజున విడుదల చేయాలనే ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది. దీనికి సంబంధించి అప్రూవల్స్ కూడా మొత్తానికి సెండ్ చేయడం అయితే జరిగింది. అయితే దీనికి ముందుగా రైతుల దగ్గర నుంచి మొదటి విడతలో పడని రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కేవైసీ ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవాలని, ఈ కేవైసీ కంప్లీట్ అయితే మొదటి విడత రెండో విడత నిధులు ఖచ్చితంగా పడే అవకాశం ఉందని తేల్చి చెప్పడం కూడా జరిగింది. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో విడతలో భాగంగా ఈ నెల పద్దెనిమిదో తారీఖు లేదంటే పంతొమ్మిదో తారీఖు, పద్దెనిమిదో తారీఖు బ్యాంకులు సెలవు ఉన్న నేపథ్యంలో పంతొమ్మిదో తారీఖు ఖచ్చితంగా దీపావళికి ఒకరోజు అటు కానీ ఇటు కానీ ఖచ్చితంగా డబ్బులు పడతాయి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికీ ఈ రెండో విడతకి సంబంధించి వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి అంటే ఒకసారి నార్త్లో చూసుకున్నట్లయితే పంజాబ్ కానీ హర్యానా కానీ హిమాచల్ ప్రదేశ్కి సంబంధించి కానీ రైతులకి ఇప్పటికీ ఈ డబ్బులు అయితే పడడం జరిగింది. ఇక రెండో విడతలో భాగంగా ఈసారి మొత్తం ఏడు వేల రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఏమన్నా ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి రెండు వేల రూపాయలు ఈసారి ఇచ్చేందుకు కూడా ప్రతిపాదనలు అయితే సిద్ధం చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా ఉన్న అంశం ఏంటంటే మొత్తం మొదటి విడతలో నలభై పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల మంది రైతులకి లబ్ధి చేకూరే విధంగా అయితే ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఇప్పుడు రెండో విడతలో కూడా వారందరికీ ఖచ్చితంగా పడాలి. అయితే లాస్ట్ టైం దగ్గర దగ్గర లక్ష నుంచి లక్షన్నర మంది రైతులకు ఈ కేవైసీ కంప్లీట్ కాకపోవడం వల్ల వీరెవరికి డబ్బులు పడలేదు. దీనికి సంబంధించి అధికారులు దగ్గరుండి రైతులకు అర్థమయ్యే విధంగా వాళ్ళందరికీ ఈ కేవైసీ కంప్లీట్ చేయాల్సిన బాధ్యతను కూడా సంబంధిత రైతు సంఘానికి సంబంధించి కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారులు కానీ అప్పచెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఖచ్చితంగా కంప్లీట్ చేసేసుకొని ఈసారి సెకండ్ ఫేజ్గా అంటే ఈ నెల పద్దెనిమిదో తారీఖు లోపు ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవ్వాలి. పద్దెనిమిదో తారీఖు నిర్దేశించిన నలభై పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల మంది రైతులకి ఈసారి ఖచ్చితంగా రెండో విడత pm kisan దాంతోపాటు annadata sukhibhava నిధులు ఖచ్చితంగా పడాలని అయితే ప్రతిపాదనలు అయితే సిద్ధం చేయడం జరిగింది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులందరూ ఖచ్చితంగా ఈ సూచనలు పాటించాలి. ఎవరికైతే ఈ కేవైసీ కంప్లీట్ కాలేదో వాళ్ళంతా దగ్గరలోని రైతు సేవా కేంద్రం వద్దకు వెళ్ళి లేదంటే వ్యవసాయ శాఖ అధికారులను కలిసి మీ ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న ఏదైతే మీ క్వైరీ ఉంటుందో ఆ క్వైరీని ఖచ్చితంగా చెప్పుకొని వాటిని సాల్వ్ చేయించుకుంటే డబ్బులు పడతాయని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. ఇక రైతులు కూడా ఆలస్యం చేయకుండా మరో వారం రోజులు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దగ్గరలో వ్యవసాయ శాఖ అధికారులను కలిస్తే రేపు పద్దెనిమిదో తారీఖు అయితే డబ్బులు పడే అవకాశం ఉంది.